పట్టుకోండి దొంగ దొంగ, పట్టుకోండి దొంగ దొంగ, రంగా బిల్ల బిల్ల రంగా రంగా బిల్ల, పట్టుకోండి పట్టుకోండి దొంగ, అమ్మా పట్టుకోండి పట్టుకోండి దొంగ పట్టుకోండి దొంగ దొంగ పట్టుకోండి పట్టుకోండి. రంగా.
నీ అబ్బా.
అయ్యో చాలా thanks అండి.
ఇదిగో సార్ మీ డబ్బు. నెమ్మదిగా లేవండి.
అయ్యో
కింద పట్ట వలన దెబ్బలు బాగా తగులుంటాయి. ముందు నేను ట్యాక్సీ పిలుస్తాను.
వద్దు బాబు వద్దు, అర్జెంటుగా నాకు పని చేసి పెట్టండి.
చెప్పండి.
నా కాలికి దెబ్బ తగిలింది. నేను టాక్సీలో వెళ్ళినా అవతల నాలుగు ఫర్లాంగులు నడవాలి. చచ్చి నీ కడుపును పుడతాను. ఈ డబ్బు ముహూర్తానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళాగిపోతుంది బాబు.
సారీ సార్, నేను అలాంటి హడావుడి పని మీదే ఉన్నాను. చూడండి మిస్టర్, మీరు ఏమి అనుకోనంటే ఈ డబ్బు మీరు అందజేయగలరా?
బాబు బాబు
Why not, sure. Address ఏది?
ఇందులోనే ఉంది బాబు. మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను.
Doesn't matter.
Mister, one second. చూడండి మాస్టారు, ఆయన చేసిన పొరపాటే మీరు చేస్తున్నారు. డబ్బు అలా పై పైన పెట్టింది ఎట్లా?
మరి ఎలా తీసుకోమంటారు?
అలా అడిగారు, బాగుంది. మీ దగ్గర హ్యాండ్ కర్చీఫ్ ఉందా?
ఇదిగో బాబు, ఇదిగో ఇదిగో.
ఏది డబ్బులు ఇవ్వండి. మీ దగ్గర మీ డబ్బు ఏమైనా ఉందా?
జాగ్రత్తగా ఉంది.
ఇవ్వండి మాస్టారు, రోజు అసలు బాగుండలేదు. ఇదిగో ఇలా ఇలా చుట్టి ఇలాగా లోపల గంట పెట్టి ఇదిగో బాగా తోయాలండి. ఇది ఇలా పెట్టారనుకోండి మీ డబ్బు చాలా సేఫ్గా ఉంటుంది.
సరే ఇవ్వండి.
పెట్టండి, ఇంకా చేయండి లోపలికి. అది ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరు కొట్టలేరు. అది వెరీ గుడ్. ఇటు వెళ్ళండి.
ఓకే, ఆటో పోనీ, త్వరగా పోనీ.
రెండు
ఎంత గురు లెక్క?
పదిహేను వేలు.
ఇంత కష్టపడితే పదిహేను వేల? మనిషికి ఐదు వేలు దక్కలేదు కదరా. దీని అవ్వా.
దొంగడికి ఈకలు దొరికిన బంగారం ఏమి ఎంత వస్తే? పెట్టుబడి లేని వ్యాపారం. కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావారా? అర్ధ రూపాయి కోసం ఆడది తన శీలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు. ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను.
రాజా నువ్వా? వాళ్ళు తరుగుతుంది ఎవరో తెలుసా? మీ నాన్నని.
అమ్మా.
అమ్మా, అమ్మా,
చనిపోకూడదు నా సరస్వతి, చనిపోకూడదు నా సరస్వతి. అమ్మా, నా సరస్వతి చనిపోకూడదు, నా సరస్వతి చనిపోకూడదు.
నాన్న, నాన్న, నాన్న,
అమ్మా సావిత్రి, మీ అమ్మ సరస్వతి చనిపోకూడదు.
నాన్న,
అమ్మా సావిత్రి, మీ అమ్మ చనిపోకూడదు, నా సరస్వతి చనిపోకూడదు.
నాన్న,
అందుకే డబ్బు తెచ్చానమ్మా. చూసావా, ఇవాళ బోల్డంత డబ్బు తెచ్చానమ్మా. మీ అన్నయ్య ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, నీ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకి బ్రహ్మాండంగా మర్యాద చేయొచ్చు, మీ అమ్మ జబ్బు నయ్యమయ్యేంత వరకు డబ్బు ఖర్చు పెడుతూనే ఉండొచ్చు. ఇక మన కష్టాలు పోయే రోజు వచ్చిందమ్మా. ఆ రోజు వచ్చేసిందమ్మా, ఆ రోజు వచ్చేసింది.
నాన్న, నాన్న, అన్నయ్య.
నువ్విలా మతిపోయిన వాళ్ళ కావటం నాకేం బాగలేదు. నీ చెల్లెలికి పెళ్లి చేయాలి, నువ్వు ఉద్యోగం సంపాదించుకోవాలి.
నువ్వు నా ప్రాణ స్నేహితుడివి కదా, మా చెల్లెల్ని నువ్వే పెళ్లి చేసుకోవచ్చుగా.
పేదరికం వల్ల ఎన్ని కష్టాలు వస్తాయో మీకు దగ్గరగా ఉండి చూస్తున్నవాణ్ణి. అదంటే నాకు మహాభయం. రాబోయే కట్నం ఒకటే నా జీవితానికి ఇంకం అనుకుంటున్నాను. నీ చెల్లెలి పెళ్లి పేరుతో నన్ను మరీ పేదవాణ్ణి చేసేయకు.
విన్నాను రాజా, అంతా విన్నాను. రా మాట్లాడుకుందాం. అమ్మా, నువ్వు కొంచెం బయటికి వెళ్తావా? చూడు రాజా, నువ్వు నీ స్నేహితుణ్ణి ప్రాధేయపడటం నీ చెల్లెలు విందనుకో, ఏమంటుందో తెలుసా? నా మీద జాలిపడి ఎవరో పెళ్లి చేసుకున్నా అది నాకు క్షేమము కాదు, నీకు పరువు కాదన్నయ్యా అంటుంది. మీ నాన్నో సత్యకాలం మనిషి కాబట్టే పాతకాలపు ఆలోచనలతో ఏమీ సాధించకుండానే పోయాడు. కానీ నువ్వు కుర్రాడివి, ఒంట్లో ఓపిగా ఉంది, బుర్రలో బోళ్ళన్ని ఉపాయాలు ఉన్నాయి.
ఇలా అడ్డమైన వెధపీనుల కాళ్ళు పట్టుకుని నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం కంటే అడ్డదారులు అయినా నాలుగు రాళ్లు సంపాదిస్తే రాజా లాంటి సంబంధాలు రాజాగారి చెల్లెలెక్కడా అని వెతుక్కుంటూ వస్తాయి. ఆలోచించుకో.
తప్పుకోండి తప్పుకోండి గురు, చూడు కొడి చెప్ప.
తప్పలే పొట్లకే ధర మండిపోతుంది గురు మార్కెట్లో.
మనోడు అన్ని బేరాలే గురు. ఏంటి గురు ఇవన్నీ చెత్త చెదారం? రూమ్ లో కాసేపు మేము లేకపోతే ఇవన్నీ.
నువ్వు ఏంటి గురు ఎలా పారేసావు? పాలిష్ ఏం చూస్తగా
కంపు పళ్ళుదాడన్నాళ్ళైందిరా.
ఏం కాలా ఏం కాలా ఏం కాలా ఏం కాలేదా?
కాలేదా?
ఏమిటి గౌరవించావు?
వీళ్ళని ఒకసారి చూడండి.
ఏమిటి మన క్లబ్లో క్షమించాల సంఘం పెట్టించావా?
సంఘం కాదు, వల్లకాడు కాదు. నీలాంటి ఎస్ఐ ఉండి మా వాళ్ళకి గతి పెట్టిందయ్యా.
ఓ మాయగాడు మా వాళ్ళందర్నీ మోసం చేసి డబ్బు కాజేశాడు. వెళ్ళడిగితే వీళ్ళను చావగొట్టి మొహానికి చీట్లు అతికించాడు.
నేను ఊళ్ళో లేననుకుని వీడు ఎవడో విజృంభించుంటాడు. వీడి సంగతి నేను చూస్తాను.
వాడి మీద మీరు యాక్షన్ తీసుకుంటారా, లేక వాణ్ణి పైకి లేపేయమంటారా?
వద్దొద్దు, నేనుగా మధ్యలో అవసరం రాదు. వాడు ఎక్కడున్నా పట్టుకోగలను కనుక ఆంధ్రప్రభ సగ్రాముల వేషంలో వెళ్ళి ఆ మాయగాడి మక్కలు కొట్టేస్తాను.